హాయ్ అండి, hello, welcome to my channel. ఈరోజు నేను చేస్తున్నాను హైదరాబాది స్పెషల్ మటన్ షామీ కబాబ్. సో ఇక్కడ ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను కదా, అది అన్నీ వేసేటప్పుడు చూపిస్తాను. 100 గ్రామ్ శనగపప్పు నానబెట్టుకున్నాను, ఒక చిన్న గ్లాస్ అనుకోండి. సో ఇక్కడ కుక్కర్ తీసుకున్నాను, మటన్ కడిగి వేసేసాను. సో దీంట్లో నేను వేసుకుంటాను అల్లం అండ్ వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి, గ్రీన్ చిల్లీస్ వేసుకోండి టేస్ట్కు సరిపోయేంత, 2 మీడియం సైజ్ ఉల్లిగడ్డలు, ఆనియన్, కొత్తిమీర అండ్ పుదీనా ఒక్కొక్క గుప్పెడు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఉప్పు వేసాను, పసుపు వేసాను, రెడ్ చిల్లీ పౌడర్, నూనె ఒక స్పూన్ వేసుకున్నా పర్వాలేదు, నేను 2 స్పూన్ల కంటే కొంచెం తక్కువ. దీంట్లో వాటర్ వేసుకున్నాను ఒక గ్లాసా, మీరైతే 1.5 వేసుకోండి. ఇక్కడ వచ్చేసి 3 లవంగాలు, చిన్న ముక్క దాల్చిని, ఒక పెద్ద ఇలైచి, 5 లవంగాలు అండ్ దీంట్లో మిరియాలు కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి. స్టార్ పువ్వు ఉంటుంది కదా, ఒక చిన్న పీస్ వేసుకోండి, ఎక్కువ వద్దు, అవసరం లేదు. సో దీంట్లో నేను వేసుకుంటాను షాహీ జీరా. షాహీ జీరా ఏదైతే ఉందో అది గరం మసాలా కిందికి యాడ్ అవుతుంది. సో షాహీ జీరా వేసుకున్నాను కొద్దిగా, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకున్నాను. దీంట్లో కొన్ని ధనియాలు వేసుకున్నాను. సో వీటిని వీలైనంత మెత్తగా పౌడర్ చేసుకోండి. సో పౌడర్ చేసుకున్న తర్వాత మటన్లోనే వేసుకోండి. పౌడర్ చేసుకున్న గరం మసాలా వేసేసి ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకొని కావాలనుకుంటే వాటర్ ఇప్పుడే కొంచెం ఎక్కువ వేసుకోండి మీకు డౌట్ ఉంటే. మూత పెట్టేసి 8 to 10 whistles, 8 కూడా పెట్టొచ్చు, 10 కూడా పెట్టొచ్చు. సో కుక్కర్ను పట్టి ఉంటుంది. సో నేనైతే ఇలా 10 విజిల్స్ పెట్టేశాను. చూడండి, మటన్ అయితే మనకు బాగా కుక్ అయిపోయింది. సో ఇప్పుడు దీంట్లో నేను ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు మొత్తం వేసేస్తాను. సో 100 గ్రామ్ మాత్రమే తీసుకున్నాను శనగపప్పు. సో పప్పు వేసేసి కొద్దిగా వాటర్ మళ్ళీ వేసుకున్నాను. సో అదే గ్లాసుతో ఒక గ్లాసు వేసుకున్నాను. మళ్ళీ 8 to 10 whistles పెట్టేయండి. పెట్టేసి 10 విజిల్స్ అయిపోయిన తర్వాత కిందికి దింపేసి ఇక్కడ చూడండి, పప్పు మొత్తం సాఫ్ట్గా కుక్ అయిపోయింది. ఇక్కడ కింద లైట్గా వాటర్ కనిపిస్తుంది కదా, అదైతే ఒక 2 నిమిషాలు గ్యాస్ మీద పెట్టేసి కుక్ చేసుకోండి. 2 నిమిషాల్లో వాటర్ మొత్తం మనకు చూడండి ఇంకిపోయింది. సో ఇప్పుడు మొత్తం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకోవాలి, మరీ మెత్తగా పేస్ట్ చేసుకోకండి, మంచిగా రుబ్బుకోవాలి. సో ఇంకొంచెం ఉంది, అది కూడా వేసి ఇలా రుబ్బుకున్నాను. మిక్సీ జార్లో వేసి ఒక్క లెమన్ యాడ్ చేసుకున్నాను. చాలామంది ఎగ్ కూడా వేస్తారు, నేనైతే ఎగ్ వేయట్లేదు. ఉప్పు తక్కువ కనిపించింది వేసేసాను. సో కొద్ది కొద్దిగా తీసుకొని మీకు ఏ షేప్లో కావాలనుకుంటే ఆ షేప్లో చేసుకొని ఒక దోశ పెనం పెట్టేసేయండి. ఆ దోశ పెనంలో కొద్దిగా ఆయిల్ వేసేయండి. ఆయిల్ మాత్రం చాలా తక్కువ పట్టేస్తుంది. సో వేసేసి మీడియం టు సిమ్లో పెట్టేసి రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి.
ఒక్క మాటలో చెప్పాలంటే ఇలాంటి షామీ కబాబ్ ఇంట్లోనే చేసుకోవచ్చు. రెస్టారెంట్ కంటే 100 రేట్లు టేస్టీ. మీకు రోటీలో అయినా, పరాఠాలకైనా, చపాతీలోకైనా, దేంట్లో తిన్నా మీ ఇంటికి వచ్చిన వాళ్ళైతే ఫిదా అయిపోవాల్సిందే. ఇది నేను ఇస్తున్న గ్యారంటీ. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Don't miss this Shami kebab. Thank you అండి. Thank you so much.